అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఏ దేవాలయానికి వెళ్ళినా గుడికి ముందు ఎత్తుగా ధ్వజస్తంభం ఉంటుంది. భక్తులు ముందు దానికి నమస్కరిస్తారు, ప్రదక్షిణ కూడా చేస్తారు. ఆ తర్వాత ఆలయంలోకి వెళ్తారు. ధ్వజస్తంభానికి ప్రత్యేకంగా అలంకరణలు కూడా చేస్తారు. ధ్వజస్తంభం ప్రతిష్టను ప్రత్యేక తంతుగా నిర్వహిస్తారు. గుడిలో దేవుడు ఉంటాడు. మరి గుడి ముందు ధ్వజస్తంభం ఎందుకు ఉంటుంది? ధ్వజస్తంభానికి ఎందుకు మొక్కాలి? ధ్వజస్తంభం ప్రత్యేకత ఏమిటి? ఆ కథనం ఏందో ఇప్పుడు తెలుసుకుందాము. మహాభారతంలో భక్తి, భక్తుడు, భగవంతుడికి ఉన్న సంబంధాన్ని తెలిపే కథలు చాలానే ఉన్నాయి. భక్తి కేవలం భగవంతుడి మీద ఉంటే సరిపోదు, సాటివారి మీద కూడా ఉండాలి. దేవుడిని ఎలా ప్రేమిస్తారో తోటివారిని కూడా అలా ప్రేమించగలిగితే, సాయం చేయగలిగితే భగవంతుడికి మరింత దగ్గర అవ్వవచ్చని చెబుతుంది మయూరధ్వజుని కథ. మయూరధ్వజుడికి దేవాలయంలో ఉండే ధ్వజస్తంభానికి సంబంధం ఉంది. ధర్మరాజు కురుక్షేత్ర యుద్ధం తర్వాత సింహాసనం అధిష్ఠిస్తారు. దానాలు ధర్మాలు చేస్తూ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలనుకుంటాడు. ధర్మబద్ధంగా పాలన చేస్తూ ఉంటాడు. అలా చేయడం వల్ల తనకు కీర్తి రావాలని, అందరి రాజుల కన్నా గొప్ప పేరు కావాలని కోరుకుంటాడు. అది ఎంత దాకా వెళ్తూ ఉందంటే కేవలం పేరు కోసమే దాన ధర్మాలు చేసే వరకు పోతుంది. కృష్ణుడు దానంలోని గొప్పదనం గురించి, ప్రతిఫలం కోసం దానం చేయకూడదని ధర్మరాజుకు తెలిసేలా చేయాలనుకుంటారు. పాండవుల గొప్పతనం, కీర్తి అందరికీ తెలియాలంటే అశ్వమేధ యాగం చేయాలి అని ధర్మరాజుకు సలహా ఇస్తాడు. పాండురాజు సంతోషంగా అశ్వమేధ యాగానికి ఏర్పాట్లు చేస్తాడు. యాగస్వానికి రక్షకులుగా నకుల సహదేవులు వెళ్తారు. యాగస్వం మణిపురం అనే రాజ్యానికి చేరుకుంటుంది. ఆ రాజ్యాన్ని మయూరధ్వజుడనే రాజు పాలిస్తూ ఉంటాడు. అతడు గొప్ప భక్తుడు, దాత, పరాక్రమవంతుడు కూడా. అతడి కొడుకు తామ్రధ్వజుడు పాండవుల యాగస్వాన్ని పట్టుకొని బంధిస్తాడు. యాగస్వం కోసం నకులుడు, సహదేవుడు అతడితో యుద్ధం చేసి ఓడిపోతాడు. ఆ తర్వాత అర్జునుడు, భీముడు కూడా అతడి పరాక్రమం ముందు నిలవలేకపోతాడు. చివరకు ధర్మరాజు వంతు వస్తుంది. కృష్ణుడు ధర్మరాజును ఆపి, ఒక్కసారి ఆలోచించు, కురుక్షేత్రంలో అంతమంది రాజులను, పరాక్రమవంతులను జయించిన నీ తమ్ముళ్ళు అతడి చేతిలో ఓడిపోయారంటే కారణం ఏదో ఉంది. అది తెలుసుకోకుండా తొందరపడడం మంచిది కాదు. అతడి విజయం వెనుక ఏదో బలమైన కారణం ఉంటుంది, దాన్ని తెలుసుకుందాం. కృష్ణుడు ధర్మరాజు బ్రాహ్మణుల వేషంలో మయూరధ్వజుని ఇంటికి వెళ్ళారు. అతడు వాళ్ళిద్దరి మర్యాదలు చేసి ఏం కావాలో కోరుకోమంటాడు. కృష్ణుడు, మేము అడవి గుండా వస్తూ ఉంటే ఒక సింహం నా కొడుకును పట్టుకుంది. నన్ను తిని నా కొడుకును వదిలిపెట్టమంటే ఈ రాజ్యాన్ని పాలించే మయూరధ్వజుని శరీరంలో సగభాగం నాకు తెచ్చి ఇస్తే వదిలిపెడతానని చెప్పింది. నీ శరీరంలో సగం భాగం ఇచ్చి నా కొడుకు ప్రాణాలు కాపాడు అని అడుగుతాడు.
రాజు అందుకు ఒప్పుకొని తన శరీరంలోంచి సగభాగం కోసి ఇవ్వడాన్ని ఏర్పాటు చేస్తారు. అయితే కృష్ణుడు నీ శరీరాన్ని నీ భార్య కొడుకు మాత్రమే కోసి ఇవ్వాలనే షరతు పెడతాడు. అందుకు కూడా ఒప్పుకున్న మయూరధ్వజుడు భార్య కొడుకుని పిలిచి తనను కోయమని చెప్తాడు. ధర్మరాజు అతని దానగుణానికి నివ్వెరపోయి చూస్తూ ఉంటాడు. కోసేటప్పుడు మయూరధ్వజుడి ఎడమ కంటిలోంచి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. అది చూసి కృష్ణుడు ఏడుస్తూ ఇచ్చే దానం పనికిరాదు, నువ్వు సంతోషంగా దానం ఇవ్వడం లేదు అని అంటాడు. అందుకు రాజు, నేను ఏడుస్తుంది మీకు దానం ఇస్తున్నందుకు కాదు, నా శరీరంలో కుడి భాగం సంతోషంగా సింహానికి ఆహారం అవుతుంది, ఎడమ భాగం మాత్రం వృధాగా పోతుంది కదా అని బాధపడుతున్నాను, అంతేకాని మరొక కారణం కాదు అన్నాడు. మనస్ఫూర్తిగా మీకు నా శరీరాన్ని దానం ఇస్తున్నాను అని చెప్తాడు. మయూరధ్వజుని భక్తికి, పరోపకారానికి, దానగుణానికి మెచ్చిన శ్రీకృష్ణుడు నిజ రూపంలో దర్శనమిస్తాడు. స్వార్థం లేని నీ దానగుణాన్ని కల్లారా చూశాను, ఏ వరం కావాలో కోరుకో అంటాడు. అందుకు మయూరధ్వజుడు, నేను చనిపోయినా నీ ముందు ఉండాలి, ఎప్పుడు ఇతరులకు ఉపయోగపడేలా దీవించు అని అడుగుతాడు. అందుకు కృష్ణుడు ఒప్పుకుంటాడు. ప్రతి దేవాలయం గర్భగుడిలో దేవుడు ఉంటారు. గర్భగుడికి ఎదురుగా ధ్వజస్తంభం రూపంలో మయూరధ్వజుడు ఉంటాడు. ముందు అతన్ని దర్శించి నమస్కారం చేసిన తర్వాతే భక్తులు దేవుడి దగ్గరకు వెళ్తారు. ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తారు. మంచి జరగాలని మొక్కుకుంటారు. అలాగే రాత్రిలో ధ్వజస్తంభం పైన వెలిగించే దీపం దారి చూపుతుంది. ఈ కథలో ఇంకా మరెన్నో అంశాలు ఉన్నాయి. దానం మనస్ఫూర్తిగా ఇవ్వాలి. స్వార్థం, ప్రతిఫలం వస్తుందని ఆశ ఉండకూడదు. దేవుడిని ఎలా ప్రేమిస్తారో తోటి మనుషులను అలాగే ప్రేమించాలి. భగవంతుని ఎలా చూస్తారో సాటి మనిషిని అలాగే చూడాలి. మయూరధ్వజుడు సాటి మనిషి కోసమే చనిపోవడానికి సిద్ధపడ్డాడు. కష్టాలు ఉన్న వాళ్ళని ఆదుకోవడం, చేతనైన సాయం చేయడమే ధ్వజస్తంభానికి మొక్కడం వెనుకున్న పరమార్థం. ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించడం అంటే మరొకరి జీవితాన్ని ఆదుకుంటామని హామీ ఇవ్వడం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.